కురమద్దాలి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి భీమా కోరేగావ్ మహర్ వీరుల విజయోత్సవ సభకు విచ్చేసినటువంటి మా సోదరులందరూ కూడా, వేదిక మీద ఉన్న, వేదిక కింద ఉన్నటువంటి సోదరులందరూ కూడా నా జై భీములు. ముందుగా భారతదేశంలో బహు మన జాతుల విముక్తి కోసం తమ జీవితాలను త్యాగం చేసినటువంటి పరమ పూజ్యులు మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మాన్యశ్రీ కాన్షీరాములను స్మరించుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులు, పోలీస్ సోదరులు, అదేవిధంగా ఈ ప్రభుత్వానికి అన్ని విషయాలను చేరవేయడానికి వచ్చినటువంటి ఇంటెలిజెంట్ సోదరులందరూ కూడా జై భీములు. మరి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయవలసిన అవసరం ఏముందో, ఇరవై ఎనిమిదవ తారీఖున రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ మచిలీపట్నం వచ్చినప్పుడు అక్కడ మెమోరాండాలు ఇవ్వటానికి మేము వెళ్ళినటువంటి సందర్భంలో మన జాతి ప్రజలు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అక్కడ ఒక కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారం అనేది జరగలేదు. ఆ అది చూసినటువంటి మేము పంతగాని రమేష్ గారు, నేను, వీళ్ళందరూ కూడా బాధపడటం జరిగింది. దాంట్లో క్రమంగా వచ్చి మరి సుబ్రహ్మణ్యం గారి ఇంటి దగ్గర, అంతకుముందు మరి మన నిడుమోలులో జార్జిముల్లర్ ఇంటి దగ్గర సమావేశాన్ని ఏర్పాటు చేసి అక్కడి నుండి ఇక్కడికి రావటం జరిగింది. ఎందుకు వచ్చామంటే ఇక్కడ మరి అన్ని విషయాలు చెప్పడం జరిగింది. భీమా కోరేగావ్లో మహర్వీరులు గుప్పెడు ఆత్మగౌరవం కోసం ముడ్డికి తాటేకు మూతికి ముంత పశువులుగా చూస్తున్నటువంటి మన జాతుల్ని మరి విముక్తి కోసం ఆ రోజు రెండవ బాజీరావు ని అడిగినప్పుడు బాజీరావు యథాస్థితిగానే మీ స్థానం ఉంటుందని చెప్పినప్పుడు వాళ్ళు మరి రాత్రంతా ప్రయాణం చేసి రెండు వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి మరి ఆకలితో తినడానికి కూడా తిండి లేనటువంటి సమయంలో మరి బ్రిటిష్ సైన్యం పారిపోతుంటే, ఈ యుద్ధం చేయలేని పారిపోతుంటే మహర్ వీరుడు సేనాధిపతి మరి మన సైన్యాన్ని ఉద్దేశించి మాట్లాడి, ఇది మనకు వచ్చినటువంటి అవకాశం, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం బై ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎనుదిరగకూడదు, మనం చావటమా లేక విముక్తి చెందటమని ఆ రోజు మరి మహర్వీరులు మరి వాళ్ళ యొక్క ధైర్య సాహసాలతో ఆ యొక్క బాజీరావు సైన్యాన్ని పీకల కోసి భీమారావు భీమా కోరేగావ్ నది భీమా నది ఒడ్డున రక్తాన్ని పారించి ఆ రోజు ఈ రోజు విజయోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అక్కడికి సందర్శించి అక్కడికి నివాళులర్పించడం జరిగింది. అప్పటి నుంచి ఈ రోజు చూడండి, మీ సెల్లల్లో అన్నింటినీ నెట్లు ఓపెన్ చేసి భీమా కోరేగావ్లో ఎన్ని లక్షల మంది వచ్చారో ఈ యొక్క మీరందరూ కూడా చూడవచ్చు. లక్షలాది మంది అక్కడ ఉన్నారు. ముఖ్యంగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది ఏంటంటే మన మాలలు ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలని, మనం అందరూ సమానం ఉండాలని మనం కోరుకుంటాం. అందరూ ఈక్వాలిటీగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి నేర్పించడం జరిగింది. కానీ అది పసిగట్టినటువంటి మనువాదులు ఆర్ఎస్ఎస్, బీజేపీ, ఈ రా ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకుల పార్టీలన్నీ కూడా మన మీద పగబట్టినాయి. వీళ్ళు సమీకరిస్తారు, వీళ్ళు రాజ్యాధికారానికి వస్తారు, రాజ్యాధికారానికి వస్తే వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆపలేమని, అదేవిధంగా బీహార్లో ఉన్నటువంటి పాస్వాన్లు, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మహర్లు, జాతవులు, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి కోరీలు, మహారాష్ట్రలో ఉన్నటువంటి మహర్లు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలు, అదేవిధంగా తమిళనాడులో ఉన్నటువంటి పరయాలు, అదేవిధంగా కేరళలో, కర్ణాటకలో ఉన్నటువంటి కోరీలు, పోలీలును వీళ్ళందరి మీద పగబట్టింది ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ. అందుకనే ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ని పూర్తిగా తీసివేయటానికి ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నింది. ఆర్ఎస్ఎస్ హిందూ భావజాలంతో ఆర్ఎస్ఎస్ కుట్ర పన్ని ఈ దేశంలో మరి రిజర్వేషన్లు తీయడానికి మరి ఆ పీష్వా బాజీరావు యొక్క వారసుడైనటువంటి చంద్రచూడ్తో తీర్పులు ఇచ్చింది. దుర్మార్గమైనటువంటి తీర్పు ఇవ్వటం తీర్పు ఇవ్వటం అనేది జరిగింది. మరి అంబేద్కర్ వారసులైనటువంటి మనం భీమా గోరేగావ్ వీరుల యొక్క సాక్షిగా మనం ఈ యొక్క విజయోత్సవాలను జరుపుతూ ఈ యొక్క రిజర్వేషన్ కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మన పిల్లలు భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుంది. మనందరూ కూడా మళ్ళీ పూరి గుడిసెలకి తీసుకువెళ్ళటానికి ఈ యొక్క మనువాదులు, ఈ బీజేపీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాలు అన్ని కూడా కుట్ర చేస్తున్నాయి. మీకు తెలుసో తెలీదో, బహుజన్ సమాజ్ పార్టీ అధినాయకురాలు బెహన్ కుమారి మాయావతి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నిజమైన వారసురాలు ఢిల్లీ మహానగరంలో ఒక సమావేశం ప్రెస్ మీట్ పెట్టి, నా జాతి వర్గీకరణ చేయటానికి ఎట్టి పరిస్థితులు కూడా ఒప్పుకోను, అలాంటి ఆటలు సాగనివ్వను, మీరు అలా చేస్తే ఉత్తర భారతదేశాన్ని, దక్షిణ భారతదేశంలో నా జాతుల్ని రోడ్డు మీద తీసు తీసుకొస్తాను కబడదారని ఈ బీజేపీకి ఆర్ఎస్కి సవాల్ విసిరించడం జరిగింది. మీరు ఓట్లేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ముద్దుల కొడుకుని మీ గుండెల్లో పెట్టుకుని ఓట్లేస్తే రాజశేఖర్ రెడ్డి ముద్దుల కొడుకు జగన్మోహన్ రెడ్డి గాని, విజయమ్మ గాని, రాజశేఖర్ రెడ్డి గాని మనకి ఈ రిజర్వేషన్ విషయంలో ఎట్టి పరిస్థితులు కూడా సపోర్ట్ చేయలేదు. రిజర్వేషన్ విభజించమని వాళ్ళు పార్లమెంటుకి లెటర్ ఇవ్వటం జరిగింది. ఈ విషయాలను మీరు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కారంచేడులో మాదిగలను చంపితే మనం హక్కున చేర్చుకుని అక్కడ దగ్గుబాటు చెంచురాముడు ఎన్టీ రామారావు యొక్క వియంకుణ్ణి హతమార్చేంత వరకు కూడా మనం ఆ ఆ యొక్క నాయకత్వం వహించి ఆ ఉద్యమాన్ని నడపడం జరిగింది. ఆ దగ్గుబాటు చెంచురాముడు యొక్క ముద్దుల కోడలే ఈ పురంధరేశ్వరి బీజేపీకి అధ్యక్షత వహిస్తూ ఈరోజు వర్గీకరణ చేయమని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఈ విషయాన్ని ఇంటెలిజెన్స్ ద్వారా మేము పెట్టింది విజయోత్సవ సభే కాదు, వర్గీకరణకే వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు మీకు మీకు ఇది ఆరంభమే. ఎస్సీ వర్గీకరణ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ దేశంలో మాలలే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలే కాదు, ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మహర్లు, పాశ్వాన్లు, మీకు చెప్పినటువంటి మహారాష్ట్రలో ఉన్నటువంటి మహర్లు, ఈ దేశంలో మెజార్టీ జనం మొత్తం తిరగబడతాం, కాబడతారని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో మన యొక్క ఇళ్లల్లో ఉండాల్సిందే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుస్తకాలు, వాటన్నిటిని మీ పిల్లలతో చదివించండి. అదేవిధంగా మన ఇళ్లల్లో ఉండాల్సిందే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఫోటోలు ఉండాలి. అదేవిధంగా ఏ హీరో మీకు చెప్పడం జరిగింది, ఇప్పుడు వీరుల యొక్క కథను చెప్పడం జరిగింది. వాళ్ళు మన వీరులు. ఈ సినిమాలో సినిమాలు తీసేటువంటి వీళ్ళందరూ కూడా దొంగలే. మనకందరూ వ్యతిరేకంగా ఉన్న ఈ అంతిమ విజయం మందే. మన వెనక బాబాసాహెబ్ అంబేద్కర్ ఉన్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగం మనకు అండగా ఉంది, కబడతారని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మీరందరూ కూడా మరి ఈ రాష్ట్రంలో కదిలించటానికే ఈ ఊరు మాకు అండగా నిలబడింది. ఈ ఊరు పెద్దలు అండగా నిలబడారు. ఈ జనవరి నెలంతా విజయోత్సవాలు జరుపుతూ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడపడానికి నా తల్లులైనటువంటి మీ బిడ్డల్ని, ప్రతి బిడ్డను మీరు ఉద్యమానికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ వారసులు మనకున్నటువంటి మనకు ఆస్తులు లేవు, చదువు ఉంది, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి జ్ఞానం ఉంది. ఉద్యమాల ద్వారానే వీళ్ళని ఢీకొట్టాలి. యుద్ధం చేస్తాం, తప్పకుండా యుద్ధం చేస్తాం. యుద్ధం చేయడానికి కావలసినటువంటి సైన్యాన్ని మా తల్లులు కన్నారు, వాళ్ళందరూ కూడా మీరు పంపించాలి. ఎప్పుడైతే దేవి ప్రసాద్ గారు కానీ లేకపోతే వర్గీకరణకు వ్యతిరేకంగా ఎక్కడ ఉద్యమం జరిగినా, మీటింగ్ జరిగినా ప్రతి గ్రామం నుండి మీరందరూ కూడా కదలాలి. మన ఆడవాళ్ళు కదలాలి తప్పకుండా. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకోసమే మీరందరూ కూడా మరి చాలా మంది పెద్దలు ఉన్నారు, ఆ కథ ఏంటో మీరు తెలుసుకున్నారు. మన జాతి బిడ్డల యొక్క కథని, ఆ వీరగాథను చెప్పడానికి వచ్చేవా కానీ లేకపోతే ఏ సినిమా వాడి యొక్క పిట్ట కథలను చెప్పడానికి రాలేదని చంద్రబాబు నాయుడు, అదే విధంగా బహుజన ఈ యొక్క బీజేపీ మోడీ, అమిత్ షా మొన్న ఈ విషయం చెప్పి ముగిస్తాను. అమిత్ షా అనేవాడు మొన్న హోమ్ మినిస్టర్ గా ఉంటూ చాలా దుర్మార్గంగా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నామాన్ని ఉచ్చరించడం, పార్లమెంట్ లో విమర్శించడం జరిగింది. అంబేద్కర్ అంబేద్కర్ అనటం కన్నా మీరు భగవంతుణ్ణి రామనామం జపం చేసుకుంటే ఏడు జన్మలకు పుణ్యం కలుగుతుందని చాలా దుర్మార్గంగా వ్యవహరించడం జరిగింది. అమిత్ షా కబడదార్, భారత రాజ్యాంగం ద్వారానే నువ్వు ఈ దేశానికి హోమ్ మినిస్టర్ అయ్యావు. నువ్వు అంటుకుంటే బాబాసాహెబ్ అనే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటువంటి అగ్గిని అంటుకుంటే తగలబడిపోతావు. ఈ దేశంలో నీకు పుట్టగతులు ఉండవని తెలియజేసుకుంటూ అంబేద్కర్ వారసులైన మనం బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంలో మనం ఉద్యమంలో మనం విజయం సాధించడానికి మీ జాతి బిడ్డలందరూ కూడా ఉద్యమం వైపు నడిపిస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరూ కూడా జై భీములు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్న. జై భీమ్, జై భారత్.